దేవుడు మన పట్ల ఒక గొప్ప ప్రణాళికతో ఉన్నాడు. మనుషుల్లో బలహీనతలు దేవుడికి తెలుసు, గమనించాల. అందుకనే ప్రభు శరీరధారిగా మన మధ్యలోని ప్రత్యక్షమయ్యాడు. యేసు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ఎవరి ద్వారా వచ్చాడు? కన్యక గర్భములో ధరించిన పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భములో స్త్రీ పురుషుడు కలయిక లేకుండా ఆయన పుట్టుకతోనే పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భములో ధరించి ఆయన ఈ లోకానికి దిగొచ్చాడు. ఒకసారి మత్తయి సువార్త ఒకసారి దాంట్లోనే క్లియర్గా ఉంటుంది.